సరిగ్గా 70 సంవత్సరాల క్రితం అంటే 1955లో సంక్రాంతి సందర్భంగా జనవరి 12న విడుదలైన సినిమా మిస్సమ్మ బ్రహ్మాండమైన హిట్ అందుకోవడంతో పాటు తెలుగు చిత్రసీమలో అపురూప సినిమాల్లో ఒకటిగా నిలిచిపోయింది ఈ మూవీ. ఈ మూవీ కథలోకి వెళ్తే ఎంటీ రావు తెలివైనవాడు, మిస్ మేరీ అందగత్తె, అభిమానవతి కూడా. ఓ అనివార్యత ఈ ఇద్దరిని ఒక్కటి చేస్తుంది. పొట్ట కోసం ఎంటీ రావు రంగం సిద్ధం చేస్తే అప్పు ముప్పు నుంచి తప్పించుకోవడానికి మేరీ సాహసం చేస్తుంది. సొంత భార్యాభర్తలు కూడా చనువుగా మాట్లాడుకోవడానికి మొహమాట పడే రోజులవి. ఆ కాలంలో ముఖ పరిచయం మాత్రమే ఉన్న ఆడా మగ ఆలుమగలుగా నటించాలని నిర్ణయానికి రావడం అప్పటి సమాజానికి నిజంగా ఆశ్చర్యమే. అయినా సరే ఆ ఇద్దరి బంధాన్ని యాక్సెప్ట్ చేశారు ఆడియన్స్. మేరీ బెట్టి చేస్తే ముసిముసిగా నవ్వుతూ మురిసిపోయారు. ఆమెను రావు బతిమాలుతుంటే అతని వంక జాలిగా చూశారు. ఆమె పేచీ పడినా నవ్వుకున్నారు. ఆల్రెడీ ప్రేమలో పడిందిలే అని తీర్మానించుకున్నారు. పెండ్లి కాని రావు మేరీ జంట పాత్రను మరింత పండించేందుకు అప్పాపురం జమీందారు గోపాలం పాత్రకు ఎస్వీఆర్, అతని భార్య పాత్రలో ఋష్యేంద్రమణి కుదురుకున్నారు. వారి గారాల పట్టి సీతగా జమున వచ్చి చేరింది. మొండిఘటం దేవయ్యగా రేలంగి, మేరీ మీద మనసుపడిన ఇంటి ఓనర్ డేవిడ్గా రమణారెడ్డి, ఇలా జట్టంతా కుదిరింది. దర్శకుడు LV Prasad okay అన్నారు. చిత్రంలో మరో ప్రధాన పాత్ర గురించి చాలా రోజులు గాలించారు. మిస్సమ్మ గుట్టు విప్పే డిటెక్టివ్ పాత్ర అది. పెర్ఫెక్ట్ కామెడీ టైమింగ్ ఉండాలి, తికమగ్గా కనిపించాలి, చురుగ్గా స్పందించాలి, మరదలపై పొంగుకొచ్చే ప్రేమను పైకి కనిపించనివ్వకూడదు. ఆ మరదలు చనువుగా ఉంటున్న రావుపై మండిపడకూడదు. పంతులమ్మ మేరీ చొరవగా మాట్లాడితే అయిష్టంగానే స్పందించాలి. ఇన్ని పార్శ్వాలున్న పాత్రకు ఎవరు అతికినట్టు సరిపోతారు? జగ్గయ్యను అనుకున్నారు. ఎందుకో కుదరలేదు. మరెవరినో అనుకున్నారు. విషయం ఏఎన్ఆర్ చెవిలో పడింది. దేవదాస్ తర్వాత అక్కినేనికి అన్ని సీరియస్ కథలే వస్తున్నాయి. మిస్సమ్మలో డిటెక్టివ్ రాజు పాత్ర తన కెరీర్ కు కొత్త దారి చూపిస్తుందని భావించారు ఏఎన్ఆర్. అదే కారణం చెప్పి నిర్మాతలను కన్విన్స్ చేశారు. అంతకంటేనా అని వాళ్ళు ఆమోదించారు. అలా అక్కినేని తెలుగు వెండితెర మీద తొలి డిటెక్టివ్ అయ్యాడు. మిస్సమ్మ క్యారెక్టర్తో సావిత్రికి ఎంత స్టార్డమ్ వచ్చిందో ఏకే రాజు పాత్రతో ఏఎన్ఆర్ కూడా అంతే పేరు దక్కింది. దీనికి తోడు చక్రపాణి స్క్రిప్ట్ భలేగా పనిచేసింది. ఫుల్ లెంగ్త్ కామెడీ సినిమాలో ఒక్కరూ తగ్గితే ఒట్టు. అప్పాపురానికి వచ్చిన పంతులు జంటతో Raju, I am mister AK Raju, private detective, ex head master and present secretary of Mahalakshmi elementary school, Appapuram అని ఏకబిగిన చెప్తాడు గర్వంగా ఫోజిస్తూ. అదేం లేదులేండి మా మేనల్లుడే అని తుస్సుమని గాలి తీస్తాడు గోపాలం. ఇలాంటి సీన్లు మిస్సమ్మలో ఎన్నో ఎన్నెన్నో. బెంగాలీ సినిమా మన్మోయి గర్ల్స్ స్కూల్ మన మిస్సమ్మ మూవీకి మూలాధారం. ఈ బెంగాలీ మాత్రక నుంచి మూల కథను మాత్రమే తీసుకున్నారు. మిగతా సన్నివేశాలన్నింటిలో తెలుగుదనం కొట్టొచ్చేటట్టుగా, హాస్యం అపరిమితంగా పండేటట్టు స్క్రిప్ట్ సిద్ధం చేశారు చక్రపాణి. సినిమా మొదలయ్యాక అరగంటకు అసలు కథ ప్రారంభమవుతుంది. నిరుద్యోగ పర్వంలో కొట్టుమిట్టాడుతున్న రావు పత్రికలో ఓ ప్రకటన చూస్తాడు. బిఏ పాస్ అయిన పంతులు పంతులమ్మ కావాలని అందులో ఉంటుంది. అది చదివిన ఆనందం నుంచి తేరుకోకముందే ఆ ఇద్దరు భార్యాభర్తలే ఉండాలన్న షరతు కూడా దాని పక్కనే ఉంటుంది. ఇంకేముంది, యోగాలు అంత తొందరగా రావంటూ నిరాశపడతాడు రావు. పైగా ఎవరు తన పేరు అడిగినా ఎంటీ రావు అంటే ఖాళీ రావు అని చెప్పుకుంటూ ఉంటాడు. ఆ నిరాశలో ఉండగానే మేరీ అక్కడికి వస్తుంది. అంతకుముందే వారి కాస్త పరిచయం ఉంటుంది. ఆ ప్రకటనను ఆమెకిచ్చి మీకేమైనా ఉపయోగపడుతుందేమో చూడండి అంటాడు. అది చదివి ఆమె కూడా పెదవి విరుస్తుంది. తానింకా మిస్ మేరీనే అని చెబుతుంది. దేవయ్య సావాస దోషం రావు ఎంటీ బుర్రలో తలుక్కున ఓ ఆలోచన మెదులుతుంది. నసిగి నసిగి ఈ ఉద్యోగాల కోసం మనం భార్యాభర్తలుగా నాటకం ఆడితే అని అడిగేస్తాడు. చర్రున లేచి పెట్టాల్సిన నాలుగు చీవాట్లు పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది మేరీ. సరిగ్గా ఈ సన్నివేశంలో పింగళవారి కలం సినిమా ముందుకు సాగేందుకు వారధి నిర్మిస్తుంది. ఆ ఒక్క మాట, ఆ ఒక్క పాట కడలి కన్నా లోతైన అతీవ హృదయాన్ని ఆవిష్కరించింది. అవునంటే కాదనిలే, కాదంటే అవుననిలే, ఆడువారి మాటలకు అర్థాలే వేరులే. ఈ పాట నిత్య సత్యమై కూర్చుంది. నానుడికి నేటికి జనాల నాలుకలపై నానుతుంది. విసిగిన సిరి కసిరినచో విషయమసలు ఇష్టములే. ఈ ఒక్క పంక్తి ఈ 70 ఏండ్లలో ఎన్ని బంధాలకు పురుడు పోసిందో. ఈ ఒక్క పాటతో పింగళి ప్రస్తావన ఆపేస్తే కుదరదు. బృందావనమది అందరిది, గోవిందుడు అందరి వాడేలే, ఎవర్ గ్రీన్ హిట్. రావోయి చందమామ మిస్సమ్మ కవ్వింత గాథకే కాదు, తరువాత కాలంలో జరిగిన ఎన్నెన్నో వింతలకు వంత పాడుకునే మకుటమై కూర్చుంది ఈ పాట. ఏమిటో ఈ మాయ, కావాలంటే ఇస్తాలే, ఇలా ప్రతి పాట ఆనిముత్యమే. పింగళి సాహిత్యానికి సాలూరి రాజేశ్వరరావు బాణీలు భలేగా కుదిరాయి. అందుకే మిస్సమ్మ పాటలు ఇంకో 25 ఏళ్లైనా అంతే ఫ్రెష్గా ఉంటాయి. మళ్ళీ కథలోకి వస్తే అప్పాపురం జమీందారు గోపాలం పెద్ద బిడ్డ మహాలక్ష్మి ఎప్పుడో చిన్నప్పుడు మహాలయ పక్షాల్లో కాకినాడ సముద్ర తీరంలో తప్పిపోతుంది. ఆ తప్పిపోయిన చిన్నారి ఓ క్రైస్తవ దంపతుల దగ్గర పెరుగుతుంది. ఆవిడే మేరీ, మన మిస్సమ్మ. ఈ మిస్సమ్మే మహాలక్ష్మి అని సినిమా మొదట్లోనే 2 సీన్లో చెప్పేస్తాడు రచయిత చక్రపాణి. సస్పెన్స్ కామెడీ ఒక వరలో ఇమడవు అనేవారాయన. అందుకే మేరీ మరెవరో కాదు మన మహాలక్ష్మి అని సినిమా మొదట్లోనే ఆడియన్స్ కు హింట్ ఇచ్చేశాడు. అయితే ఆ విషయం ఇతర పాత్రలకు తెలియకుండా సస్పెన్స్ క్రియేట్ చేశాడు. మరోవైపు తప్పిపోయిన కూతురు పేరిటే అప్పాపురంలో పాఠశాల పెడతాడు గోపాలం. విద్యావంతులైన బడిపంతులు లేక పాఠశాల నిర్వహణ కుంటుపడుతుంది. స్కూలు చూసుకుంటాడనుకున్న మేనలుడేమో డిటెక్టివ్ అవతారం ఎత్తుతాడు. ఆ బడిని ఒక బాటలో పెట్టడానికి దంపతులైన టీచర్లు కావాలంటూ ప్రకటనిస్తాడు. ఆ యాడ్ ఫలితంగానే రావు మేరీ దంపతులమంటూ అప్పాపురానికి చేరుకుంటారు. అక్కడ గోపాలం అతని భార్య చూపే ఆదరణ మేరీని ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. క్రైస్తవురాలైన ఆమెకు ఈ హిందూ ఆచారాలు నప్పవు. తమ ఇంటి యజమాని అప్పు తీర్చడానికి కొన్ని రోజులు భరించాల్సి వస్తుంది. గోపాలం దంపతుల అత్యుత్సాహాన్ని, మేరీ కోపతాపాలను భరించలేక రావు పరిస్థితి అడకత్తెరలో పోక చెక్కలా తయారవుతుంది. ఇక మేనమామ పెద్ద కూతుర్ని కనిపెట్టే క్రతువులో బిజీగా మారిపోతాడు రాజు. దేవయ్య దగ్గర ఆరాలు తీయడం మొదలు పెడతాడు. ఈ క్రమంలో చాలా ఖర్చు అవుతుంది. గోపాలం చిన్న కూతురు సీతది మరో గోల. పాటలు నేర్పమంటూ రావుతో చనువుగా ఉంటుంది. ఇది మేరీకి నచ్చదు. ఈ విపరీతానికి విరుగుడుగా డిటెక్టివ్ రాజుకు సంగీతం నేర్పాలని కంకణం కట్టుకుంటుంది మిస్సమ్మ. ఈ క్రమంలో మాకు మేమే మీకు మీరే అంటూ రుసరుస రాగంలో గుసగుస పాట నేర్పే ప్రయత్నం చేస్తుంది. బృందావనమది అందరిది అంటూ సీతకు పాట నేర్పుతుంటాడు రావు. ఇలా కథ రకరకాల మలుపులు తిరుగుతుంది. ప్రతి మలుపులోనూ హాస్యమే గెలుస్తుంది. చివరాఖరికి పంతులమ్మగా వచ్చిన మిస్సమ్మ చిన్నప్పుడు తప్పిపోయిన మహాలక్ష్మి అని రాజు నిరూపించి గోపాలం మామయ్యతో డిటెక్టివ్ అనిపించుకోవడంతో కథ సుఖాంతం అవుతుంది. ఆద్యంతం హాస్యభరితంగా రూపుదిద్దుకున్న మిస్సమ్మ అద్భుతమైన విజయాన్ని సొంతం చేసుకుంది. లేచింది నిద్ర లేచింది మహిళాలోకం అని గుండమ్మ కథ పిలుపునిచ్చింది 1962లో. కానీ అంతకు 7 ఏళ్ల క్రితమే వచ్చిన మిస్సమ్మ స్త్రీ సాధికారతను గొప్పగా నిరూపించింది. మిస్సమ్మలో మేరీ పాత్రకు మొదట భానుమతిని అనుకున్నారు. సీతగా సావిత్రిని ఎంపిక చేశారు. 4 రీళ్ల వరకు షూటింగ్ కూడా అయిపోయింది. అయితే వరలక్ష్మి వ్రతం కారణంగా భానుమతి ఓ రోజు సెట్ కు ఆలస్యంగా వచ్చింది. తాను ఆలస్యంగా వస్తానని ముందు రోజే ఆమె అసిస్టెంట్స్ కూడా చెప్పిందట. అయితే ఆ సంగతి చక్రపాణికి చేరలేదు. భానుమతి ఆలస్యంగా రావడంతో ఆయన అగ్గి మీద గుగ్గిలం అయ్యాడు. మిస్సమ్మ కన్నా అభిమానవతి అయిన భానుమతి అదే రేంజ్ లో ప్రతిస్పందించారు. దీంతో ఆమెను తప్పించి ఆ పాత్ర సావిత్రికి ఇచ్చారట. సీత పాత్రకు జమునను ఎంపిక చేశారు. ఇక గాన గంధర్వుడు ఘంటసాల అంటే విజయ వారికి ప్రత్యేక అభిమానం. మిస్సమ్మ సినిమాకు ఆయనతో సంగీత దర్శకత్వం చేయించాలని భావించారు నాగిరెడ్డి చక్రపాణి. సినిమా స్క్రిప్ట్ కూడా సిద్ధం కాకముందే తరువాత సినిమాలో కాస్త క్రైస్తవానికి దగ్గరగా ఉండే ట్యూన్స్ అవసరపడతాయి, సిద్ధంగా ఉండండి అని కూడా అన్నారట. కానీ డైరెక్టర్ LV Prasad సంగీత దర్శకుడిగా సాలూరి రాజేశ్వరరావుని ఎంచుకున్నారు. దీంతో మిస్సమ్మ ఘంటసాలకు మిస్ అయింది. సినిమా పాటలు పాడమంటే మాస్టారు ఏమనుకుంటారా అని నేపథ్య గాయకుడిగా ఏఎం రాజా వైపు మొగ్గు చూపారు. అలా మిస్సమ్మ పాటల్లో ఘంటసాల గాత్రాన్ని మనం మిస్ అయ్యాం. ఫ్రెండ్స్, అలనాటి ఆణిముత్యం మిస్సమ్మ సినిమా గురించి చాలా విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మా ఛానల్ను కొత్తగా విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Stay tuned to Kakamma Kaburlu.